కొండపోచమ్మ రిజర్వాయర్ ముంపు గ్రామాలైన బైలంపూర్, మామిడ్యాల, తానేదార్పల్లి తండా గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్కు ఆయా గ్రామాల ప్రజలు ఘన స్వాగతం పలికి బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డితో కలిసి ఆయన రోడ్ షో నిర్వహించారు. మీలో ఒకటిగా వచ్చి బరిలో నిలిచానని, ప్రజలంతా అండగా నిలవాలని నీలం మధు కోరారు. నిర్వాసితుల సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
మే 13వ తారీఖు రోజు జరిగే ఎన్నికలలో చేతి గుర్తు ఓటేసి దీవించండి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటే భూములు ఇచ్చే పార్టీ. ఇందిరమ్మ ఆ రోజు ప్రధానమంత్రి అయినప్పుడు మనకు భూములు ఇచ్చే తల్లి ఇందిరాగాంధీ గారు, తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ గారు. ఈ రోజు కూడా రేవంత్ అన్న మనకు 6 గ్యారెంటీలలో 5 గ్యారెంటీలు కూడా ఇచ్చిండు. ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్నాం, 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తున్నాం, ప్రతి గ్యాస్ కు సిలిండర్ కు సబ్సిడీగా 500 ఇస్తున్నాం. అదేవిధంగా నిన్ననే రైతు బంధు కూడా ప్రతి ఒక్క రైతుల అకౌంట్లో కూడా వేయించినాం. అదేవిధంగా ఆగస్టు 15 తారీఖు రోజు రైతు రుణమాఫీ చేస్తున్నాం. ఇవన్నీ చేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి మీరందరూ కూడా చేతి గుర్తు ఓటేసి గెలిపేయండి. మీ కాలనీలో మీ ఊర్లో ఉన్న సమస్యలు అందరూ కూడా మా పెద్దవాళ్ళు అందరూ నాకు చెప్పారు. నేను గెలిచిన తర్వాత ఇక్కడికి తీసుకొని వచ్చి అధికారులను, కలెక్టర్లు, ఇక్కడ ఉన్న ఆర్టీఓలు, ఎంఆర్ఓలు అందరూ తీసుకొచ్చి గ్రామ సభ పెట్టించి ఇక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నా ఆ సమస్యలన్నీ తీర్చి మా ప్రభుత్వం నుంచి కూడా మీకు నష్టపోయిన రైతులకు కూడా అండగా నిలబడతామని చెప్పి తెలియజేస్తున్నాం అన్న. Thank you.